మీరు వచ్చేసి వీడియోస్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారనమాట. అంటే వీడియోస్ కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు వీడియో. లక్కీ లక్కీ ఏం చేసావు అక్కడ? ఇక్కడ సైలెంట్గా ఆడుకుంటున్నాడు కదా అని వదిలిస్తే చూడండి ఏం చేశాడు. మళ్ళీ అండి అందరికీ గుడ్ మార్నింగ్. కార్తీక మాసం శుభ శనివారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు వచ్చేసి వీడియోస్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే 3K దగ్గరకు వస్తారనమాట. అంటే వీడియోస్ కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. వీడియో చూడడం వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోస్ కూడా చూడండి, వీడియోస్ కూడా బాగుంటాయి. అండ్ అలాగే ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నాను. వ్లాగ్ చేసే ముందు మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఇంక నేను వచ్చేసి మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళిన వెంటనే చేసే మొదటి పని అనమాట ఇది. ఫస్ట్ అయితే మా బాబుకి ఉక్కురితో స్టార్ట్ చేస్తాను అనమాట. కిచెన్లో వంట అనమాట. ఫస్ట్ ఉక్కురితో వస్తాను, ఎందుకంటే వాడు ఏ టైంలో లేస్తాడో తెలియదు కదా. ఒక్కో రోజు అయితే మేము లేచిన వెంటనే లేస్తాడు మాతో పాటు, ఒక్కో రోజు అయితే కొంచెం లేట్గా లేస్తాడు అనమాట. దేనికైనా మంచిదని చెప్పి ముందే రెడీ చేసి పెట్టేస్తాను. అందుకే ఫస్ట్ అయితే మా వాడికైతే ఉక్కరి చేస్తాను. ఉక్కరి చేసి ఇలా కప్పులో తీసి పెట్టిస్తే కొద్దిసేపు తను లేచినప్పటికైతే ఇది కొంచెం చల్లగా అవుతుంది. అందుకే ఫస్ట్ ఉక్కరి చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మాకు టిఫిన్ అయితే రెడీ చేసుకుంటాను. <laughs> ఈరోజు ఏం చేస్తున్నాను టిఫిన్ తెలుసా? ఇడ్లీ చేస్తున్నాను. ఇగోండి ఇడ్లీ పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒకప్పుడు అయితే మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ఇడ్లీ పెట్టడం అయితే వచ్చేది కాదనమాట. ఒక 3 మంత్స్ వరకు ఇడ్లీ పాత్ర అయితే కొనుక్కోలేదు. తర్వాత ఇడ్లీ పాత్ర కొన్నాము. ఇడ్లీ పాత్ర కొన్నాక ఇడ్లీ పాత్రకి కింద బోల్ట్ ఉంటుంది కదండి, అదైతే ఊడిపోయింది అనమాట. అంటే ఫస్ట్ నేను ఓపెన్ చేసి చూసాను, తర్వాత అది ఎక్కడ ఉంటుందో మర్చిపోయాను అనమాట, కింద ఉంటుందో పైన ఉంటుందని. ఇంకా తర్వాత ఏమో అది ఊడిపోయింది, తోమేటప్పుడు ఊడిపోయింది. తర్వాత నెక్స్ట్ టైం ఇడ్లీ పెట్టడానికి అని చెప్పి అది పైన పెట్టాలి ఎక్కడ పెట్టాలని ఇంకా ఇటు అటు అయిపోయాను. మొత్తం పెట్టాను కానీ ఎక్కడా సెట్ అవ్వలేదు అనమాట. తర్వాత మా హస్బెండ్ వచ్చి అది కింద పెడతారని సెట్ చేసినాక అయింది. అట్లా ఉండేదండి నా వంట, అసలు ఏం వచ్చేది కాదు. ఇంకా దోశ వేయడం కూడా ఎలా వేస్తారో కూడా వచ్చేది కాదు. మా అక్క వాళ్ళు నేర్చుకున్నాను అనమాట. అలా ఒక్కొక్క వంట అనేది నేర్చుకున్నాను. ఈరోజు వచ్చేసి పెళ్ళైన కొత్తలో ఎవరికి వంటలు రావు మ్యాక్సిమం, కొంతమందికి వస్తూ ఉంటాయి. ఈరోజు నేను ఇడ్లీ పెట్టానండి టిఫిను. ఇంకా చట్నీ కూడా చేసేస్తున్నాను అనమాట. పల్లి చట్నీ చేశాను. ఈ లోపు అయితే ఒక సైడ్ పల్లి చట్నీ అవుతుంటే ఇడ్లీ చూసుకుంటున్నానండి. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఇడ్లీ ఎలా తెలుస్తుంది అంటే చిన్న నైఫ్ ఇలా ఇలా చేస్తాను, పొడుస్తాను దానికి, అప్పుడు మనకి ఇడ్లీ అయిపోయిందని తెలుస్తుంది అనమాట. సో ఒక సైడ్ ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంకా పల్లి చట్నీ తాలింపు పెట్టాను. ఇంకా పల్లి చట్నీ కూడా అయిపోతే టిఫిన్ చేసేయడమేను ఇప్పుడు. లక్కీ లక్కీ, ఏం చేసావు అక్కడ? ఇక్కడ సైలెంట్గా ఆడుకుంటున్నాడు కదా అని వదిలిస్తే చూడండి ఏం చేశాడు. మొత్తం ఎక్కడికి వెళ్ళినా మా వాడు రచ్చే. స్టూల్స్ ఇక్కడ ఉండి ఈ స్టూల్స్ అన్నీ తీసి మొత్తం కదిపేశాడు. ఇక్కడ వాటర్ పెడుతుంటే వాటర్ ఏమో ఇంకా ఇప్పేస్తున్నాడు, ఇప్పేసి వదిలేస్తున్నాడు అని చెప్పి వాటర్ పెట్టడమే మానేసాము. ఎక్కడికి వస్తున్నావు మళ్ళీ? ఎక్కడికి వస్తున్నావు? పెట్టిన స్టూల్స్ అన్నీ లాగేయడమే వచ్చి. చూడు మళ్ళీ ఇప్పుడే పెట్టానా. ఇంక ఇప్పుడు రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయితే అవుతుందన్నమాట. సో ఈలోపు ఈరోజు శనివారం కాబట్టి పప్పు చేసుకుందాం అనుకుంటున్నాను. కర్రీ వచ్చేసి ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పు పెట్టాను. పప్పు ఉడికిపోయినాక ఈ పప్పు మెత్తగా చేసుకునే కర్ర ఉంటుంది కదా, అది ఎత్తుక్కోవడానికి నాకు పావు గంట టైం పట్టింది అనమాట. ఇదైతే నిన్న వీడు దీంతో ఆడాడు, ఆడేసి ఆ కింద ఉంటుంది కదా అది ఒక సైడ్ పడేసాడు, పైన కర్ర ఒక సైడ్ పడేసాడు. అది ఎత్తుక్కుంటే ఇప్పుడైతే దొరికింది. ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. పప్పు అయిపోయినాక ఇప్పుడైతే అప్పడాలు అయితే వేపించుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పుతో కాంబినేషన్ అప్పడాలే బాగుంటాయి కదా అని చెప్పి అప్పడాలు వేపేస్తున్నాను. ఇది ఒకేసారి నేను కొద్ది కొద్దిగా వేపుకోను, ఒక 10 అప్పడాల వరకు ఒకేసారి అయితే వేయించేస్తాను. మళ్ళీ మళ్ళీ వేయించుకుంటే మళ్ళీ గిన్నెలు ఎక్స్ట్రా అయిపోతాయి దోమలని చెప్పి ఒకసారి వేయించుకుంటాను అనమాట. ఆడవాళ్ళు మనతో ఏంటంటే నాకు మెయిన్ గిన్నెలు దోమడం అంటే చాలా బద్ధకం. ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను గిన్నెలు అయితే దోమడానికి ఇష్టపడేదాన్ని కాదు. ఇప్పుడు మాత్రం ఇలా తిని వెళ్తే చాలు అనమాట, గిన్నెలు పోగులు పోగులు పడిపోతూ ఉంటాయి. అస్సలు గిన్నెలు తోమినప్పుడు ప్రతిసారి ఏడ్చుకుని తోముతాను. ఇంట్లో ఉంటే గిన్నెలు తోమితే మా అమ్మ అనేది ఆడపిల్లలకి మెయిన్ గిన్నెలు తోమడమేనమ్మా, నువ్వు అలా ఏడుచుకుని తోమితే మన ఇంట్లో గిన్నెలు ఉండవు, ఉన్న గిన్నెలు కూడా పోతాయి అనేది అనమాట. నాకు తగినట్లు ఇప్పుడైతే గిన్నెలు మస్తు పడుతూ ఉంటాయి. ఎప్పుడూ సింక్ని అయితే తిట్టుకుంటూ ఉంటాను. డ్యాన్స్ అలాగా, డ్యాన్స్ లక్కీ డిగ్ డిటికి డిగ్ డిటికి డిగ్ డిటికి డిగ్ డిటికి డిగ్ డిటికి. లక్కీ నన్ను ఎలాగ డ్యాన్స్ చికా చికా ఎలా డ్యాన్స్ డ్యాన్స్ జిగ్ జిచికి జిగ్ జిచికి. ఇంట్లో ఏం ఉంచట్లేదు మొత్తం. డ్యాన్స్ లక్కీ, డ్యాన్స్ ఎలాగా లక్కీ డిగ్ డిచికి డిగ్ డిచికి డిగ్ డిచికి. డీజే ఎలా వేస్తా డ్యాన్స్? జిగ్ జిచికి జిగ్ జిచికి zig. DJ dance, DJ dance, Lucky dance. ఇట్రా ఇట్రా, నడకే రాదు అంత పరుగే.
ఇట్రా అమ్మటే, అలా అయితే నీతో మాట్లాడు. డ్యాన్స్ లక్కి, డ్యాన్స్ అరే Lucky. Come on baby, let's go on the bullet. Lucky dance చేసి డ్యాన్స్. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ. అక్కడ ఏం చేస్తున్నావు లక్కీ? ఏం చేస్తున్నావు అక్కడ? ఏం చేస్తున్నావు అక్కడ? యాపిల్ మార్నింగ్ అంతా ఆడుకుని ఆడుకుని అది డోర్ కింద పెట్టాడు ఇప్పుడు. నడవడు, నడవడు అస్సలు లేదు. స్లోగా నడుస్తారు ఎవరైనా చిన్నపిల్లలు. ఇది అలా లేదు, పరుగులే. పరిగెత్తడం, ఎక్కడైనా పడిపోవడం, మేమని ఏడవడం, ఇది ఒక్కటే తెలుసు. అమ్మ ఎంత బుద్ధిమంతుడిలా వచ్చి పడుకున్నాడు చూడండి. ఏం నాన్న అలిసిపోయావా? పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయా పండు, అలిసిపోయావా? అలిసిపోయాడంట, వచ్చి పడుకుని పోయాడు. అలిసిపోయావా? అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ. ఎలా నాన్న? అమ్మమ్మ ఫోన్ ఇస్తాను అమ్మమ్మను. అమ్మమ్మ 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 అంటున్నాడు, తాత అంటున్నాడు, అన్నీ వచ్చేసాయి మా వాడికి. తాత, బావా, లక్కీ బావా, బావాను బావా, లక్కీ బావా, అన్నీ నేర్చాడనమాట. కూడా మీకు చూపించాలి. అదేంటంటే అది తినకూడదు, గలీజ్ అది. అది తీ నోట్లో నుంచి, అది తినకూడదు, తీ అది.